Psalm one, verse three.
కీర్తన ఒకటి మూడవ వచనం.
Whatever he does, he prospers.
అతడు చేయునదంతయు సఫలమగును.
Wouldn't you like to live a life like that?
మీరు ఇటువంటిది కావాలని మీరు కోరుతున్నారా, ఇష్టపడుతున్నారా?
Whatever she does, she prospers.
A
Whatever he does, he prospers.
ఆమె చేసినదంతా సఫలమవుతుంది, అతడు చేసినదంతా సఫలమవుతుంది అనే మాట.
When I read that, I said, Lord, I want to live a life like that.
నేను ఇది చదివినప్పుడు నేను అన్నాను, ప్రభా నేను ఇట్లాంటి వ్యక్తిగానే ఉండాలని కోరుతున్నాను అని చెప్పాను.
Everything I do, I want to prosper.
నేను ఏమి చేసినా కానీ అది సఫలమవుతూ ఉండాలి.
Prosper does not, in the Old Testament, it meant money.
సఫలమవటం అంటే అభివృద్ధి అంటే పాత నిబంధనలు ఏదో డబ్బు విస్తరించడం కాదు.
But for me, it means the prosperity of heaven,
అయితే నాకు ఏమిటంటే పరలోకాన్ని గురించినటువంటి అభివృద్ధి, సఫలీకృతం,
the peace and joy and victory of heaven.
శాంతి, సమాధానము, విజయము ఈ పరసంబంధమైనవి.
I said, Lord, I'm a married man.
నేను చెప్పాను, ప్రభా నేను వివాహమైనటువంటి వ్యక్తిని,
I want to prosper as a husband.
ఒక భర్తగా నేను సఫలమవుతూ ఉండాలని కోరుతున్నాను.
That means I want to be a very good husband to my wife,
అంటే నా భార్యకు నేను ఒక మంచి భర్తగా ఉండాలని కోరుతున్నాను,
just like a heavenly person.
ఇవి పరలోకపు వ్యక్తి ఉన్నట్టుగా,
Never getting angry
కోప్పడకుండా,
and doing whatever I can to take care of the needs of the house
మరి ఇంట్లో ఉన్నటువంటి అవసరతలు ఏమైనా వాటన్నిటిని తీర్చే విషయంలో
so that there is no financial burden on my wife.
నా భార్య మీద ఏ విధమైన ఆర్థిక సంబంధమైనటువంటి ఒత్తిడి భారం కలగకుండా
I want to prosper as a husband.
ఒక భర్తగా నేను ఫలభరితంగా ఉండాలని కోరుతున్నాను.
Then secondly, I said, Lord, I'm a father.
మరి రెండవది నేను చెప్పాను, ప్రభు నేను ఒక తండ్రిని, మరి నాకు నలుగురు కుమారులు ఉన్నారు.
I've got four sons. You know, when they were small, they're all grown up and married now.
మరి వాళ్ళు అప్పుడు చిన్నవాళ్ళుగా ఉన్నారు, ఇప్పుడు చాలా పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి.
But I said, I want to be a good father to these little boys at home.
అయితే ఈ చిన్న పిల్లలు నలుగురు ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళకు ఒక మంచి తండ్రిగానే ఉండాలని కోరుతున్నాను.
I want to be such a good father to them that they will get an idea of what God is like as a father.
నేను ఎంత మంచి తండ్రిగా వాళ్ళకు ఉండాలని కోరుతున్నానంటే పరలోకమందున్నటువంటి తండ్రి ఎంతో మంచివాడు అనేటటువంటి భావం రావాలి వీళ్ళకి నన్ను చూసి.
How kind and loving God is.
ఎంత దేవుడు ఎంత దయగలిగినటువంటి వాడు, ఎంత ప్రేమ కలిగిన వాడు, నేను అట్లా ఉండాలని కోరుతున్నాను తండ్రి.
I want to be like that. And how strict God is, I want to be like that.
మరి దేవుడు ఎంత ఖచ్చితంగా ఉంటాడో అట్లానే కూడా నేను ఉండాలని కోరుతున్నాను.
And then thirdly, I'm a brother in the church.
మూడవదిగా సంఘంలో నేను ఒక సహోదరుడిగా ఉన్నాను.
I want to be a very good brother to my brothers and sisters in the church.
నా ప్రియమైన సహోదరులకు సహోదరులకు ఒక మంచి సహోదరుడిగా ఉండాలని కోరుతున్నాను.
That everybody I meet, I want to bless in some way.
నేను కలుసుకునే ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక రీతిగా వాళ్ళు ఒక ఆశీర్వాదం పొందాలి.
If they come and meet me in my house and they have some problem,
ఒకవేళ మా ఇంటికి వచ్చి నన్ను కలుసుకున్నా కానీ వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా
that I can give some, them some wisdom to solve that problem.
మరి వాళ్ళకి ఏదైనా ఒక ఆలోచన చెప్పేటటువంటి విషయంలో, సలహా చెప్పే విషయంలో, లేకుంటే వాళ్ళ గురించి ప్రార్థించే విషయంలో
Or I can pray and ask, ask God to solve that problem.
దేవుడే వారి యొక్క సమస్యను పరిష్కరించేటట్టు.
And then fourthly, I'm an elder in a church.
నాలుగవదిగా నేను సంఘంలో ఒక పెద్దగా ఉన్నాను.
I really want to prosper spiritually as an elder.
ఆత్మీయంగా ఒక పెద్దగా నేను ఒక ఫలభరితమైనటువంటి వ్యక్తిగానే ఉండాలని కోరుతున్నా, అభివృద్ధి పొందే వ్యక్తిగా.
That means I want to build the church together like the body of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి దేహంగా ఉన్నటువంటి ఈ సంఘాన్ని కట్టేటటువంటి విషయంలో నాకున్న బాధ్యత.
So, now you may not be an elder, but all of you have got some relationships on earth,
ఒకవేళ మీరు ఒక పెద్ద కాకపోవచ్చు, మీరందరూ కూడా భూమి మీద ఏదో రకమైనటువంటి సంబంధ బాంధవ్యం కలిగి ఉంటారు.
even your children.
పిల్లల విషయంలో
You, you must be a good brother and a sister to the other members in your family.
me కుటుంబంలో ఉన్నటువంటి ఇతర సభ్యులకి మంచి సహోదరుడిగా సహోదరిగా ఉండాలి.
You sisters have to be good wives and good mothers.
సహోదరిలో మంచి భార్యగా ఉండాలి, మంచి తల్లిగా ఉండాలి.
Here is a promise.
ఇక్కడ వాగ్దానం ఉంది,
Whatever you do will prosper.
అతడు చేయునదంతయు సఫలమగును.
How to do that?
ఎట్లా చేయటం అది?
First of all, verse one,
మొట్టమొదటికి మొదటి వచనం,
don't listen to the counsel of the wicked.
దుష్టులు చెప్పేటటువంటి ఆలోచన వినకూడదు.
That means don't take advice from unbelievers for your life.
అంటే మీ జీవితాన్ని గురించి అవిశ్వాసుల దగ్గర మీరు ఏ విధమైనటువంటి ఆలోచన సలహాలు తీసుకోకూడదు.
If you want to fix your scooter, go to an unbeliever. They may be able to tell you.
ఒకవేళ మీ స్కూటర్ ఏదైనా బాగు చేయించుకోవాలంటే అవిశ్వాస దగ్గరికి వెళ్ళండి, అది ఏం చేయాలో చెప్తారు, పర్వాలేదు.
Or you have some problem with your body, you can go to some unbelieving doctor because he has studied the body.
నీకు శరీరంలో ఏదైనా అనారోగ్యం ఉన్నా బాధ ఉన్నా అవిశ్వాసైన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, ఎందుకంటే ఆయనకి శరీరాన్ని గురించి తెలుసు.
But, but for your life, don't take advice from unbelievers.
అయితే మీ జీవితాన్ని గురించినటువంటి ఆలోచన కావాలి అన్నప్పుడు, సలహా కావాలన్నప్పుడు అవిశ్వాస దగ్గరికి వెళ్ళొద్దు,
That will lead you astray. That will lead you astray.
అది మిమ్మల్ని పక్కదారి పట్టిస్తుంది.
Secondly, don't stand in the path of sinners.
రెండవది, పాపుల మార్గమున నిలువక.
You know, if you walk along the way that sinners are going,
పాపులు నడుస్తున్నటువంటి మార్గాల్లో మీరు కూడా నడిచి వెళ్తున్నారు అనుకోండి,
they say, ah, that is all right, everybody does it.
వాళ్ళు అంటారు ఏం పర్వాలేదు అందరూ చేస్తున్నారు ఇట్లా అంటారు.
Uh, you know, everybody does it, so we can also do it.
అందరూ చేస్తున్నారు కనుక మనం కూడా చేసేయచ్చు, ఏం కాదంటారు.
No. I say, I will not go along that way.
ఆ విధంగా దానిలో వెళ్ళటానికి వీల్లేదు.
They can do it, but if it is wrong, I will not do it.
వాళ్ళు వెళ్ళొచ్చు, వాళ్ళు చేయొచ్చు, కానీ అది తప్పు అయితే మాత్రం నేను చెయ్యను.
I will not give a bribe to get a job.
ఒక ఉద్యోగం కోసం మీరు లంచం ఇస్తున్నారా?
People say everybody does it.
ప్రజలు అంటారు అందరూ లంచాలు ఇస్తున్నారండి అంటారు.
If you want to get this teacher's job, you must give a bribe.
ఒక టీచర్ ఉద్యోగం కావాలంటే లంచం ఇవ్వాలండి, అందరూ చేస్తున్నారంటారు.
Everybody does it. That is the path of sinners.
అది పాపుల మార్గం అంటే అది మనం చేయకూడదు.
I will not do it. I have a Father in heaven.
పరలోకమందు తండ్రి ఉన్నాడు,
He tells me, don't go that way.
అక్కడికి వెళ్ళొద్దని ఆయన చెప్తున్నాడు.
You trust me to give you the best job. Trust me to give you the best job.
సరే, శ్రేష్టమైనటువంటి ఉద్యోగం ఇవ్వటానికి ఆయన నమ్ముకుని ఉండాలి, ఆయన చెప్తున్నాడు.
And then thirdly, don't sit in the seat of those who make fun of others.
మూడవదిగా, ఇతరులను గురించి హేళన చేస్తారే, అపహాస్యం చేస్తారే, అట్లాంటి వాళ్ళ దగ్గర కూర్చోకూడదు.
I'm telling you how everything you do should prosper.
మీరు అభివృద్ధి పొందాలంటే వీటన్నిటిలో ఏం చేయాలో చెప్తున్నాను.
Don't sit at home and make fun of other people.
మరి ఇంటి దగ్గర కూర్చుని ఇతరుల గురించినటువంటి ఈ అపహాస్యాలు చేయొద్దు.
Don't sit in your office and factory and make fun of your boss.
లేకుంటే మీరు ఆఫీసులో కూర్చుని మీ యజమాని గురించి మీరు అపహాస్యం మాటలు మాట్లాడద్దు.
You children, don't sit with the other friends and make fun of your teacher.
పిల్లలైనటువంటి వాళ్ళు వేరే పిల్లలతో కలిసి మీ టీచర్ని గురించి అపహాస్యాలు చేయకూడదు.
But those are the things you should not do.
అయితే అది చేయట చేయకూడదని మాటలు చెప్తున్నాయి.
But what should you do?
మనం ఏం చెయ్యాలి?
Verse two, take the word of God and read it and meditate on it.
రెండవ వచనం, దేవుని వాక్యం తీసుకుని దాన్ని చదవాలి, దాన్ని ధ్యానించాలి.
He doesn't say here he reads it day and night. It says he meditates day and night.
దివారాత్రం చదవాలని చెప్పట్లేదు, దివారాత్రం దాన్ని ధ్యానించాలండి మనసులో.
You may read it only for five minutes and you get one verse.
ఒకవేళ మీరు ఐదు నిమిషాలే చదవచ్చు, ఒక్క వచనమే చదవచ్చు.
And you can meditate on that verse for twenty-four hours.
ఆ ఒక్క వచనాన్ని ఇరవై నాలుగు గంటలు కూడా మీరు ఆలోచిస్తూ ధ్యానిస్తూ ఉండొచ్చు.
Many people read the Bible, but they don't meditate on it.
అనేక మంది బైబిల్ చాలా చదువుతారు, కానీ దాన్ని ఏం ధ్యానించరు.
They read and they don't stop and say, Lord, speak to me through that.
వాళ్ళు చదివి ప్రభు దీని ద్వారా నాతో మాట్లాడు అనేటటువంటి ప్రారంభించరు.
So if you do these things,
అయితే వీటిని మనం చేసినట్టయితే
it says here that you'll be like a tree which is always bearing fruit and it's always fresh.
అతడు నీటి కాలువలో ఎవరు నాటబడితే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
And whatever you do will prosper.
ఎల్లప్పుడూ కూడా ఫలభరితమైన జీవితం కలిగి ఉంటుంది. అతడు చేయునదంతయు సఫలమవుతుంది.
Very simple advice.
చాలా సామాన్యమైన సలహా
Let's learn to do that.
అది. మనం చేయటానికి మనం నేర్చుకుందాం కాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Lord, your word is a lamp to our feet and a light to our path.
ఓ ప్రభా, మీ మీ వాక్యము మా పాదములకు దీపమును మా త్రోవకు వెలుగునైనది.
Help us to walk in it
దానిలో నడుచుటకు మాకు సహాయం చేయండి.
and make our life a blessing to others
మా వెలుగు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లు చేయండి.
and something that glorifies you.
మీకు మహిమ కలిగించినదిగా ఉన్నట్లుగా చేయండి.
We pray in Jesus' name.
యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి,
Amen. Amen. Yeah. May the grace of our Lord Jesus Christ and the love of God our Father and the fellowship of the Holy Spirit be with us now and forevermore. Amen.
Amen.